Hi అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms, Mangalagiri. So మనదంతా హోల్సేల్ స్టోర్ అని మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజు వచ్చిన న్యూ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో ఫస్ట్ అయితే మనందరి ఫేవరెట్ అయిన డిజిటల్ ప్రింట్ కలెక్షన్ చూద్దామండి. సో ఇవి వచ్చేసరికి మనకి కంచి బార్డర్స్లో వచ్చేసాయి అనమాట. సో ఒక్కొక్కటిగా డిస్ప్లే చేస్తాను, అబ్జర్వ్ చేయండి. అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించమని అడుగుతున్నారు కదా, సో మీకోసం అయితే ఇలా సెట్ చేసేసాను. సో ఫస్ట్ వచ్చేసరికి చూడండి, మనకి ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ డిఫరెంట్గా ఉంది అండ్ పళ్ళు అయితే ఇట్లా జెరీ లైన్స్ తోటి కొన్ని ఉన్నాయి, కొన్ని వచ్చేసరికి మనకి నార్మల్గా ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఏ శారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. సో డిజిటల్ ప్రింట్స్ కూడా చాలా చాలా చక్కగా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి బాడీ హగ్గింగ్గా, సో ఎటువంటి ఏజ్ వాళ్ళకన్నా బాగుంటాయి అనమాట, ఎవరికైనా సెట్ అయిపోతాయి. సో స్క్రీన్ షాట్ తీయండి. సో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి చూసారా. సో అంత అర్థమయ్యేలాగా పెట్టాను నేనైతే ప్రజెంట్. సో శారీ ఇది అండ్ బ్లౌజ్ అయితే ఈ ప్రింట్ వస్తుంది అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి. సో మనకి ప్రైస్ కూడా త్రీ థౌజండ్ పడుతుంది, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్. సో ప్రతి ప్రింట్ కూడా చాలా చక్కగా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. సో వీటి open pics and open videos కావాలనుకున్నా కూడా మళ్ళీ మీ వాట్సాప్కి సెండ్ చేస్తామండి సెపరేట్గా. సో వీడియో అయితే క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో బార్డర్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. సో కొన్ని కంచి బార్డర్స్, ఇంకా కొన్ని రుద్రాక్ష బార్డర్స్ అట్లా ఉన్నాయి. సో కొన్ని కొన్ని నిజాం బార్డర్స్ వచ్చేసాయి. ఏదైనా కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుంది, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఈ పళ్ళు చూడండి చాలా బాగుంది కదా. సో రా కృష్ణుడు వచ్చేసాడు. సో అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. సో ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి. సో ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా ఎప్పుడు మనకి ఫుల్ ఆన్ ట్రెండ్లో ఉండే కలెక్షన్ అనమాట. సో డిజిటల్ ప్రింట్ ఎప్పుడు ఓల్డ్ అవ్వదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మీకు Mangalagiriకి సంబంధించిన ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. Mangalagiri హ్యాండ్లూమ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మా స్టోర్లో ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది. సో మనది అంతా హోల్సేల్ స్టోరే కాబట్టి సో ప్రైజెస్ కూడా మీకు రీజనబుల్గానే ఉంటాయి. సో మనకి ఫ్లోరల్ ప్యాటర్న్స్ కానివ్వండి, ఇట్లా క్రీపర్స్లో సో డిఫరెంట్ డిఫరెంట్స్గా ఉన్నాయి. So pastels, dark shades, Kanchi borders అన్నీ కూడా ఉన్నాయి చూడండి. సో మనకి డిజిటల్ ప్రింట్లోనే ఎంత వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉందో కదా. సో బార్డర్స్ కూడా వ్యారీ అవుతూ ఉంటాయి. సో బార్డర్స్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇవి వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ పడతాయి. సో వీటిలో అయితే ఇంత కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. సో బల్క్లో కావాలన్నా తీసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఎప్పుడు శారీసే చూస్తున్నాం కదా, సో ఈసారి వెరైటీగా డ్రెస్సెస్ చూద్దామండి. సో ఇవి వచ్చేసరికి అసలు అసలు చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయంటే డ్రెస్ మెటీరియల్స్. ఇది వచ్చేసరికి మనకి టాప్ ఇంకా దుప్పట్టా అండి. సో ఇవైతే మనకి టూ పీస్ సెట్టే. సో మీకు బాటమ్ కావాలి అనుకుంటే కనుక కాటన్లో పేర్ చేసి ఇస్తాము. సో మనకి టాప్ అంతా బుటీస్ వచ్చేసరికి కంచి బార్డర్స్ తోటి చాలా అంటే చాలా చక్కగా ఉంటుందండి. సో మరి ఏ శారీకి రానంత గ్రాండ్నెస్ అయితే ఈ డ్రెస్సెస్కి వస్తున్నాయి. సో మనకి దుప్పట్టా కూడా చూడండి. సో మనకి టాప్ ఇంకా బాటంలో వచ్చేసరికి మనకి టాప్ కలర్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది మనకి దుప్పట్టా అయితే. దుప్పట్టా నిండా కూడా మనకి ఇట్లా బుటీస్ వచ్చేసాయి కదా.
సో టాప్ అయితే ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుంది, చున్నీ ఇదండి. సో చాలా అంటే చాలా అఫీషియల్గాను ఉంటాయి, గ్రాండ్గాను ఉంటాయి అన్నమాట. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. సో కాంట్రాస్ట్ కూడా మీకు కనపడేలాగా ఇవైతే టాప్స్, ఇవి ఇంకా దుపట్టాస్ అనమాట. రెండు ఒకేసారి ఓపెన్ చేస్తున్నాను. సో మనకి ఈ సెట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది, అది కూడా with free shipping. So dress చూసే కంటే వేర్ చేస్తే చాలా బాగున్నాయండి. సో శారీస్ కంఫర్టబుల్గా లేని వాళ్ళు డ్రెస్సెస్ ప్రిఫర్ చేయాలి ఫంక్షన్స్ కంటే కనుక ఇవి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీటిలో మనకి కంచి బార్డర్సే కాదు, గ్యాప్ బార్డర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో కలర్ ఆప్షన్స్ కూడా చాలా వరకు తెప్పించేసాము. సో ప్రతిదీ కూడా మనమే నేర్పిస్తామండి. సో అందుకే మనకి ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్గా పడతాయి అన్నమాట. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చి three thousand two hundred with free shipping. So contrast colours కూడా చూడండి చాలా చక్కగా ఉన్నాయి. అండ్ టాప్ ఇంకా దుప్పట్టా రెండు కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తాయి. సో పెద్దవారికి కూడా చాలా బాగుంటాయండి, డీసెంట్గా ఉంటాయి అన్నమాట. That comfortable కదా, అసలు Mangalagiri ఫ్యాబ్రిక్ అంటేనే కంఫర్టబుల్గా ఉంటాయి. అందులోనూ ఇంత గ్రాండ్ లుకింగ్గా అసలు మరి వేటికి కూడా తీసిపోని విధంగా ఉన్నాయి అన్నమాట కలెక్షన్ అయితే ఈసారి. సో ఇది చూడండి, మనకి వింటేజ్ వైబ్స్ వచ్చేస్తాయి అసలు ఈ డ్రెస్సెస్ వేసుకుంటే. సో నేను వేసుకున్న పిక్ కూడా మీకు కావాలంటే పక్కన యాడ్ చేస్తాను చూడండి, చాలా చాలా బాగున్నాయి వేర్ చేశాక. సో ఇది చూడండి. సో కొన్ని కొన్ని అయితే మనకి కల్నాథ్ వచ్చేసాయి. సో మనకి ఇవి చూసారా, ప్రజెంట్ అయితే రెట్రో వింటేజ్ స్టైల్స్ చాలా బాగా ట్రెండ్ అవుతుంది కదా. సో ఆ టైప్లోనే ఉంటాయండి ఇవన్నీ కూడా మనకి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ముందు వచ్చే సంక్రాంతికి కానివ్వండి, సో క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్కి కూడా ఆఫర్స్ లాగా పెట్టేస్తున్నాము. ఈ సెట్స్ అయితే మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడతాయి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకు అందరికీ బాగా పరిచయం ఉన్న శారీస్ అండి. ఇవి వచ్చేసరికి జూట్ లైన్ శారీస్ అంటున్నారు ప్రజెంట్ అయితే. సో మనకి శారీ ఆల్ ఓవర్ మీరు చూసుకున్నట్లయితే ఇట్లా లైన్స్ తోటి జూట్ లైన్స్ ఉంటాయి అన్నమాట. సో మనకి దీంట్లో కాంట్రాస్ట్ పళ్ళు ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఇది వచ్చేసరికి పళ్ళు మొత్తం కూడా ఇట్లా లైన్స్ వస్తాయి. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ కాంట్రాస్ట్లో ఉంటుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూసుకోండి. So different different colour options అండి. సో ఇప్పుడు వరకు ఇంత కలెక్షన్ అయితే ఇప్పుడే తెప్పించాము షాప్కి అయితే. సో అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ప్రైస్ కూడా మనకి అఫోర్డబుల్ రేంజ్ అనమాట. సో బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి శారీ అయితే. సో చాలా చాలా నైస్ కలెక్షన్ ఇవైతే. మనకి మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవ్వాలన్నా టైం పట్టే కలెక్షన్ కాబట్టి సో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. అండ్ ఇంకా ముందు వచ్చే ఫెస్టివల్ ఆఫర్స్ గురించి డీటెయిల్స్ కావాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇన్స్టాలో కూడా మన ఐడి ఉంటుందండి, Nandam Handlooms. అండ్ ఆల్సో మీకు డైలీ అప్డేట్స్ కావాలంటే కనుక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సో కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఏజ్ లిమిట్ అనేది ఏది లేదండి, ఎవ్వరు కట్టుకున్నా చాలా బాగుంటాయి. ప్రజెంట్ అయితే ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి ఈ శారీస్ అయితే. సో మిస్ చేసుకోకుండా ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి. Sari just sixteen hundred rupees పడుతుంది అంతే. సో కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో శారీ అంతా కూడా అట్లా లైన్స్ వచ్చేస్తుంది. సో ప్లెయిన్ ఇష్టపడని వాళ్ళైతే ఇవి తప్పకుండా ట్రై చేయండి.
సో ఇవే కాదండి, Mangalagiriకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది మన దగ్గర. శారీస్ ఏంటి, డ్రెస్సెస్ ఏంటి, ప్రతి ఐటమ్ కూడా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. అవైలబుల్గా ఉన్న పిక్స్ అన్నీ కూడా మీ వాట్సాప్కి సెండ్ చేస్తాము. సో దీంట్లో మనకి డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్ అన్నీ ఉన్నాయి చూసారా. సో కొన్ని కొన్ని అయితే డ్యూయల్ డబల్ షేడ్స్ కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. సో వీటిలో వచ్చి ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్ సీజన్కి పర్ఫెక్ట్గా ఉండాలంటే కనుక ఈ శారీస్ తప్పకుండా ట్రై చేయండి. సో ఇవి వచ్చేసరికి మనకి ప్లెయిన్ Mangalagiri హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ ఇంకా ప్యూర్ శారీస్ అనమాట. సో అసలు ఆ షైనింగ్ కానీ బార్డర్ చూడండి అసలు ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందంటే. సో వీటిలో మనకి కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి, యాజ్ యూజువల్ రన్నింగ్ కూడా ఉన్నాయి అన్నమాట. సో రెండు కలిపేసి ఇట్లా ఓపెన్ చేసి పెడుతున్నాను, సో మీకు అర్థం కావడం కోసం. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి జరీ లైన్స్ తోటి మీ అందరికీ తెలిసిందే కదా. సో మనకి కంచి బార్డర్స్ ఉన్నాయి, ఇంకా వీల్స్ కూడా ఉన్నాయి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. సో బార్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. సో ఇవి వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఉంటుంది. సో బ్లౌజ్ అండ్ పళ్ళు ఇది కాంట్రాస్ట్ వచ్చింది కదా. సో నైస్ కాంబినేషన్స్ అండి, చాలా చాలా బాగుంటాయి. బిగ్ బార్డర్స్ అనమాట. సో ఫెస్టివల్స్కి దేనికైనా కూడా చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయి. సో ఇవే మనం లెహెంగాస్కి సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి శారీ అయితే కనుక. సో మంచి హ్యాండ్లూమ్ పట్టు శారీ, that too light weight ఉంటుంది, easy to maintain. So carry చేయడం కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అండ్ కలర్ ఆప్షన్స్ అయితే ఈసారి చాలా చాలా ఉన్నాయి. సో చూసారు కదా, వీల్స్ బార్డర్లో ఉన్నాయి, కంచి బార్డర్స్, పికాక్స్ వచ్చాయి, కొన్నిటికి ఎలిఫెంట్స్ వచ్చాయి, ట్రిపుల్ కంచి బార్డర్స్ అది కూడా మనకి. సో కొంచెం క్లాసీగాను ఉండే, యాజ్ యూజువల్ గ్రాండ్గా కూడా ఉండే కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. సో మన స్టోర్ అడ్రస్ గురించి ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావాలనుకుంటే కనుక సో పాత Mangalagiri BosuBomma center దగ్గరకు వస్తే మన స్టోర్ కనపడుతుందండి. సో అడ్రస్ డీటెయిల్స్ కోసం ఇంకా క్వరీస్ అడగాలనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి కూడా మెసేజ్ చేయొచ్చు. సో లొకేషన్ డీటెయిల్స్ కావాలన్నా మీ వాట్సాప్కి సెండ్ చేస్తాము. సో మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో వీడియోస్లో చాలా చాలా తక్కువ కలెక్షనే మీకు చూపిస్తాము. సో అన్నీ చూపించడానికి వీడియో లాగ్ అయిపోతుంది కదా. సో మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ అంతా ఒకసారి చూడండి. సో క్వాలిటీ కూడా ఏది ఏంటి అని చెప్పి మరీ సేల్ చేస్తూ ఉంటామండి. సో మీ రిక్వైర్మెంట్, మీ బడ్జెట్కి తగినట్టు శారీస్ అయితే ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది. సో షాప్కి వస్తే చాలండి, మీకు కావాల్సినవన్నీ వెంటనే దొరికేస్తాయి అన్నమాట. సో అంత బల్క్లో కలెక్షన్ అయితే ఉంటుంది. అది కూడా హోల్సేల్ స్టోర్ కాబట్టి బడ్జెట్ కూడా మీకు తగినట్టుగానే ఉంటుంది, రీజనబుల్గా వస్తాయి. సో వీటిలో చూసారు కదా ఎన్ని కలర్ ఆప్షన్స్ ఇంకా ఎన్ని శారీస్ ఉన్నాయో. సో బార్డర్స్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి ఇవైతే. సో బడ్జెట్ కూడా మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది. సో ఎందుకు అంటే మనది హోల్సేల్ స్టోర్ కాబట్టి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. సో ఈ మోడల్లో అయితే మన దగ్గర ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ కూడా.
క్రిస్మస్ సీజన్ కోసం అనేసి క్రిస్మస్ కోసం మనం ఈ ఆఫర్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. సో అది కూడా ఈ వీడియో పెట్టిన టూ త్రీ డేస్లో మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో శారీస్ అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి Mangalagiri హ్యాండ్లూమ్ పట్టులో కంచి బార్డర్స్ తోటి శారీ అంతా కూడా ఇలా బుట్టా ఉంటుంది, మీరు చెక్ చేసుకోండి. సో శారీ టు శారీ బుట్టా మారుతుంది. అండ్ ఆల్సో మనకి కాంట్రాస్ట్లో కూడా వస్తాయి. సో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చి పళ్ళు అంతా కూడా మనకి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. సో ఏ శారీ కూడా సిమిలర్గా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇంకా డిఫరెంట్ బుటాస్ ఉంటాయి శారీ అంతా కూడా. అండ్ ఇవైతే మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నామండి. అది కూడా ఈ క్రిస్మస్కి మాత్రమే, మళ్ళీ సంక్రాంతి సీజన్కి మారిపోతుంది ప్రైస్ అయితే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం వీడియో పెట్టిన త్రీ డేస్లో ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీస్ అయితే చాలా కంఫర్టబుల్గా, లైట్ వెయిట్గా, so maintenance easy and also మనం ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. అండ్ ఇవి లెహెంగాస్కి యూస్ చేసినా కూడా చాలా బాగుంటాయండి, చాలా చక్కగా గ్రాండ్గా ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ ఓనీస్తో స్టైల్ చేస్తే. సో చూసారు కదా, అసలు పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంది. సో పళ్ళు చూసి కూడా శారీ తీసేసుకోవచ్చు, అంత చక్కగా ఉన్నాయి అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి వింటేజ్ ఇంకా రెట్రో స్టైల్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. సో ఫుల్ ఆన్ ట్రెండ్లో ఏదైతే ఉంటుందో అది మాత్రమే చూపిస్తూ ఉంటామండి. సో డైలీ అప్డేట్స్ కోసం మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. అండ్ ఇది చూసారా, బ్రౌన్ ఇంకా ఆరెంజ్ రెండు మిక్స్ అయింది. సో ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ అయిపోయి బ్రౌన్కి వస్తున్నాం కదా. సో బ్రౌన్లో కూడా మన దగ్గర షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఏ శారీకి ఆ శారీ అనండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా మనకి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. అండ్ వీటిలోనే బుట్టా డ్రెస్ కలెక్షన్ కూడా మేము మన వీడియోలో పెట్టాం కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా చెక్అవుట్ చేయండి. So mom and daughter twinning చేయాలనుకున్నా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. అండ్ మన దగ్గర ఇవి కలెక్షన్ చూసారు కదా, అసలు కొన్ని కొన్ని గోల్డ్, సిల్వర్ జరీ రెండిట్లోనూ అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి ఏదైనా కూడా ప్రైస్ అయితే సేమ్ పడుతుంది. సో చెప్పాను కదా, అది కూడా ఈ త్రీ డేస్ మాత్రమే త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది శారీ అయితే. సో ఈ ఈ శారీకి ఈ ప్రైస్ అయితే చాలా వర్త్ అనే చెప్తాను నేనైతే. మనకి బుట్టాలు కానీ బార్డర్స్ కానీ ఇన్ని డిఫరెంట్ టైప్స్ అనేవి మరెక్కడా చూసుంటండి, మన నందం హ్యాండ్లూమ్స్కి అది సాధ్యం అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టోర్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చే ఆఫర్స్ కూడా మిస్ చేసుకోకూడదు అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీంట్లో మనకి పేస్టల్స్ ఉన్నాయి, అలాగే డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇవి చూసుకున్నట్లయితే మనకి గ్యాప్ బార్డర్స్ వచ్చాయి కదా. సో అన్నిటికీ కూడా రిచ్ పళ్ళు ఉంది. సో ఇలాంటి మరికొన్ని కలెక్షన్ కోసం అయితే మన నందం హ్యాండ్లూమ్స్ని తప్పకుండా ఫాలో చేయండి. సో శారీస్ అయితే అసలు ఓపెన్ చేస్తే చాలా చాలా బాగున్నాయండి. సో ప్రతిదీ open pics and open videos అడుగుతున్నారు అనేసి ఇట్లా మీకు తెలియాలి అని చెప్పేసి ప్రతి శారీ కూడా ఇలా ఓపెన్ చేసి మరి వీడియోలో చూపిస్తున్నాము. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్స్ అయితే.
అండ్ నెక్స్ట్ ఇంకా ఏమేం కలెక్షన్ కావాలో కూడా మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అవి కూడా మేము వీవ్ చేయించడానికి, ఇంకా ఏవైనా వెరైటీస్ కావాలంటే అవి కూడా చేయించడానికి ట్రై చేస్తాము. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా మీకు ఇష్టమైనవే పెట్టడానికి ట్రై చేస్తాము. సో ఇష్టమైన వాళ్ళు కమెంట్ చేయండి. Okay, thank you.